ఈ మధ్యకాలంలో పెద్ద సినిమాలపై కాపీ ఆరోపణలు సాధారణమైపోయాయనే చెప్పాలి. సినిమా హిట్ అయిన కొన్ని నెలల తర్వాత కాపీ ఆరోపణలు వినిపిస్తుండడం ప్రేక్షకులు సైతం ఆశ్చర్యానికి గురి చేస్తుందనే చెప్పాలి. రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కించిన Magadhira సినిమా రిలీజ్ అయిన సమయంలో ఈ సినిమా చండేరి అనే నవల కాపీ అని కామెంట్లు అయితే వినిపించాయి. చండేరి నవలను ఈ సినిమా 80% పోలి ఉందని అభిప్రాయాలు కూడా వ్యక్తమైతే అయ్యాయి. ఇక మహేష్ నటించిన Srimanthudi మహర్షి సినిమా కథలు తనవేనని శరత్ చంద్ర సంచలన ఆరోపణలు వ్యక్తమయ్యాయి. Srimanthudi సినిమాకు సంబంధించి ఇప్పటికే కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఇక బేబీ సినిమా కథ విషయంలో కూడా ఎన్నో విభేదాలు నెలకొన్న సంగతి తెలిసిందే. ఇక వేణు డైరెక్షన్లో తెరకెక్కిన బలగం మూవీ గురించి కూడా ఒక జర్నలిస్ట్ కాపీ ఆరోపణలు చేయడం గమనార్హం. త్రివిక్రమ్ డైరెక్షన్లో తెరకెక్కిన ఆ గుంటూరు కారం సినిమాలు యద్దనపూడి సులోచన రాణి నవల నుంచి కాపీ కొట్టారని కామెంట్లు అయితే వినిపించాయి. Acharya సినిమా కథ నాదేనని ఒక రచయిత సంచలన ఆరోపణలు చేయగా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ రచయిత సైలెంట్గా సైడ్ అయ్యాడనే చెప్పాలి. బోయపాటి శ్రీను డైరెక్షన్లో తెరకెక్కిన Simha సినిమా కథ నాదేనని క్రెడిట్స్ ఇవ్వలేదని కొరటాల శివ సంచలన ఆరోపణలు చేశాడు. అయితే టాలీవుడ్ దర్శక నిర్మాతలు మాత్రం తమ సినిమాలు కాపీ అని అంగీకరించిన సందర్భాలు అయితే లేవు. కొన్నిసార్లు దర్శకులు కావాలని కాపీ కొట్టలేకపోయినా ఇద్దరు రచయితల ఆలోచనలు సేమ్ టు సేమ్గా ఉండటం వల్ల ఈ విధంగా జరుగుతున్నట్లు కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో మరిన్ని సినిమాలు ఈ కాపీ ఆరోపణలు వ్యక్తమయ్యే ఛాన్స్ అయితే ఉందని తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.